ఒకప్పుడు రాజస్థాన్లోని ఎడారి ప్రాంతంలో, అంటే హరప్పా నాగరికత నీడలో ఇంకో శక్తివంతమైన సంస్కృతి నిశ్శబ్దంగా విలసిల్లింది.
అవును.
వాళ్ళు రాగిని శాసించారు, కాల్చిన ఇటుకలతో బలమైన కట్టడాలు కట్టారు. అయినా వాళ్ల గురించి మనకు పెద్దగా తెలీదు.
నిజమే.
ఈరోజు మనం ఆ రాగి యోధుల కథను, వారి జీవన విధానాన్ని కొంచెం లోతుగా చూద్దాం. అదే ఆహార్ సంస్కృతి.
అవును. దాదాపు క్రీస్తుపూర్వం ఇరవై ఒక్క వంద నుండి పదిహేను వందల మధ్య కాలం, అంటే సుమారు నాలుగు వేల సంవత్సరాల క్రితం.
నాలుగు వేల సంవత్సరాల?
అవును. దక్షిణ రాజస్థాన్లో, ముఖ్యంగా ఉదయ్పూర్ ప్రాంతంలో ఈ సంస్కృతి వర్ధిల్లింది. మనం చరిత్రలో దేని గురించి తెలుసుకున్నా మొదట దాని పేరు ఎలా వచ్చిందో ఆలోచిస్తాం కదా.
నిజమే, ఆ పేరులోనే ఏదో క్లూ దొరుకుతుంది.
కరెక్ట్.
అయితే ఆహార్ అని పేరు వినగానే నా మదిలో చాలా ప్రశ్నలొస్తున్నాయి. అది ఆ ప్రజలు తమను తాము పిలుచుకున్న పేరా? వాళ్ళు మాట్లాడిన భాష?
ఆ ఇక్కడే పురావస్తు శాస్త్రంలో ఒక ప్రాథమిక సూత్రముందనమాట.
ఓ.
ఇదే చాలా సింపుల్. ఏంటంటే, ఆర్కియాలజిస్టులకు ఒక కొత్త సంస్కృతికి సంబంధించిన అవశేషాలు మొదటిసారిగా ఏ ప్రదేశంలో అయితే దొరుకుతాయో,
ఆ ప్రదేశం పేరుని.
అవును, ఆ ఊరి పేరునే ఆ మొత్తం సంస్కృతికి పెట్టేస్తారు. దాన్ని టెక్నికల్గా టైప్ సైట్ అంటారు.
Type site.
ఆహార్ అనే ప్రదేశంలో దీని ఆనవాళ్లు మొదట దొరికాయి కాబట్టి దానికి ఆహార సంస్కృతి అని పేరు స్థిరపడింది.
ఓ, అలాగన్మాట. అంటే హరప్పా, మొహెంజోదరో కూడా అంతేనా? ఆ నగరాల పేర్లే తప్ప వాళ్ళు తమను అలా పిలుచుకున్నారో లేదో మనకు తెలీదు.
ఖచ్చితంగా చెప్పలేం. మనం చరిత్రకు పెడుతున్న లేబుల్స్ మాత్రమే అవి.
చాలా ఆసక్తికరంగా ఉంది. సరే, మరి ఈ ఆహార ప్రజలు ఎక్కడ నివసించేవారు? వాళ్ల స్థావరాలెక్కడుండేవి?
వాళ్ళ ఆవాసాలు ప్రధానంగా బనాస్ నది ఇంకా దాని ఉపనదుల లోయలో విస్తరించి ఉన్నాయి.
బనాస్ నది.
అందుకే కొంతమంది ఆర్కియాలజిస్టులు దీన్ని బనాస్ సంస్కృతి అని కూడా అంటారు.
ఓకే.
ఎందుకంటే నదీ తీరాలలో నాగరికతలు విలసిల్లడం సహజమే గదా. నీళ్లు, సారవంతమైన నేల, వ్యవసాయం అన్నీ అక్కడే.
అవును, జీవనాధారం.
అయితే ఈ సంస్కృతికి చెందిన స్థావరాలలో గిలుంద్ అనే ప్రాంతం చాలా ప్రత్యేకమైనదిగా నిలుస్తుంది.
గిలూంద్, దాని ప్రత్యేకతేమిటి? అది వాళ్ల రాజధాని లాంటిదా, లేక ఒక పెద్ద నగరమా?
ఆ రాజధాని అని మనం ఖచ్చితంగా చెప్పలేకపోయినా అది వాళ్ల ముఖ్యమైన పెద్ద స్థావరాలలో ఒకటే అని చెప్పొచ్చు.
ఓకే.
గిలుంద్లో మనకు వాళ్ల నిర్మాణ నైపుణ్యానికి అద్భుతమైన సాక్ష్యాలు దొరికాయి.
నిర్మాణ నైపుణ్యమా?
అవును. వాళ్ళు తమ ఇళ్లను కేవలం మట్టితోనో గడ్డితోనో కట్టుకోలేదు. కాల్చిన ఇటుకలు ఇంకా రాళ్లతో నిర్మించుకున్నారు.
ఒక్క నిమిషం, కాల్చిన ఇటుకలా? ఇది మొత్తం కథని మార్చేస్తుంది.
కరెక్ట్.
నా మదిలో వెంటనే మెదిలేది హరప్ప నాగరికత. ఎందుకంటే కాల్చిన ఇటుకల వాడకం వాళ్ల స్పెషాలిటీ కదా.
అవును.
మరి గిలుంద్ ప్రజలు ఈ టెక్నాలజీని హరప్పా నుండి నేర్చుకున్నారా, లేక ఇది వాళ్ల సొంత ఆవిష్కరణ? దీనిపై ఏమైనా చర్చ నడుస్తోందా?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. దీనిపై నిపుణుల మధ్య చర్చ నడుస్తూనే ఉంటుంది. కానీ ఒక్కసారి ఆలోచించండి.
ఒక ఇటుకను కాల్చాలంటే దాదాపు ఎనిమిది వందల నుండి వెయ్యి డిగ్రీల సెల్సియస్ ఉష్ణోగ్రత కావాలి.
ఓ my God!
ఆ వేడిని గంటల తరబడి నియంత్రించాలి. అంటే వాళ్లకు ప్రత్యేకమైన కొలిమి టెక్నాలజీ ఉంది.
అవును.
దానికి కావలసినంత కలపను సేకరించే వ్యవస్థ ఉంది. ఈ పని చేయడానికి స్పెషల్ నైపుణ్యమున్న కార్మికులున్నారు.
అంటే ఒక చిన్న కాల్చిన ఇటుక వెనుక ఒక వ్యవస్థీకృత సమాజం, ఒక ప్రణాళిక కనిపిస్తోంది.
ఖచ్చితంగా. అది కేవలం టెక్నాలజీ కాదు, సామాజిక స్థిరత్వానికి చిహ్నం.
నిజమే. వరదలు వచ్చినా తట్టుకునే శాశ్వత నిర్మాణాలు కడుతున్నారంటే వాళ్ళు ఆ ప్రాంతంలో తరతరాలుగా జీవించాలని, భవిష్యత్తు గురించి ఆలోచించి నిర్ణయించుకున్నారని అర్థమవుతోంది.
అవును, వాళ్ల ఆలోచన విధానమే వేరుగా ఉందన్నమాట.
మరి ఈ నైపుణ్యం కేవలం గిలుందుకే పరిమితమైందా? లేక ఈ సంస్కృతి అంతటా ఎలాంటి అభివృద్ధి ఉందా?
గిలుంద దీనికొక శిఖరం లాంటిది. కాని ఈ నైపుణ్యం అక్కడికే పరిమితం కాలేదు.
ఓకే.
మనకు లభించిన ఆధారాలను బట్టి బాలాథాల్ వంటి ఇతర ముఖ్యమైన ప్రాంతాల్లో కూడా పెద్ద రాతి కట్టడాల ఆనవాళ్లు దొరికాయి.
రాతి కట్టడాలా?
అవును, బహుశా గిలుందులో ఉన్నత వర్గాలకు చెందిన పెద్ద నిర్మాణాలు ఉండవచ్చు. ఏదేమైనా ఇదొకే చోట కేంద్రీకృతమైన సంస్కృతి కాదు. బనాస్ నదిలోయ అంతా విస్తరించిన ఒక అభివృద్ధి చెందిన జీవన విధానమని స్పష్టమవుతోంది.
ఇంత అభివృద్ధి చెందిన నిర్మాణాలు, వ్యవస్థీకృత సమాజముందంటే వాళ్లని గుర్తించడానికి ఇటుకలు, రాళ్లే కాకుండా ఇంకా ఏమైనా ప్రత్యేకమైన ఆధారాలు దొరికాయా? ఉదాహరణకు వాళ్ల కుండలు ఎలా ఉండేవి?
తప్పకుండా. వీరిని గుర్తించడానికి ఆర్కియాలజిస్టులకు దొరికిన ఒక ముఖ్యమైన ఆధారం వాళ్ల మట్టి పాత్రలు.
మట్టి పాత్రలు?
ముఖ్యంగా బ్లాక్ అండ్ రెడ్ వేర్ అని పిలిచే నలుపు ఎరుపు రంగుల కుండలు వీరి ప్రత్యేకత.
Black and red ware?
అవును, అవి చూడటానికి చాలా అందంగా ఉంటాయి. ఆ కుండలను తయారుచేసే పద్ధతే చాలా వినూత్నమైనది. దాన్ని ఇన్వర్టెడ్ ఫైరింగ్ టెక్నిక్ అంటారు.
ఇన్వర్టెడ్ ఫైరింగ్ అంటే తలక్రిందులుగా కాల్చడమా? అదెలా పనిచేస్తుంది?
సరిగ్గా చెప్పారు. కుండలను కొలిమిలో తలక్రిందులుగా పెట్టి కాలుస్తారు.
ఓ.
దీనివల్ల మంట తగిలే బయటి భాగానికి ఆక్సిజన్ అంది అది ఎర్రగా మారుతుంది. అదే సమయంలో కుండ లోపలి భాగానికి, మూతి అంచులకు ఆక్సిజన్ అందదు.
అందకపోవడం వల్ల?
అక్కడ కార్బన్ పేరుకుపోయి నల్లగా తయారవుతుంది. అంటే ఒకే కుండకు రెండు రంగులు. ఇది వాళ్ల కుమ్మరి నైపుణ్యానికి నిదర్శనం.
అద్భుతం.
ఈ కుండలు ఆహార్ ప్రాంతంలోనే కాకుండా ఇతర సంస్కృతుల ప్రాంతాల్లో దొరికినప్పుడు వాళ్ల మధ్య సంబంధాలున్నాయని మనం ఖచ్చితంగా చెప్పగలం. అది ఒక రకంగా వాళ్ల ట్రేడ్మార్క్.
ఓ, అంటే ఈ నలుపు ఎరుపు కుండలు వాళ్ల సాంస్కృతిక సంతకమన్నమాట. మీరు వాణిజ్యం, సంబంధాలు అన్నారు కదా, అంటే ఆహార్ ప్రజలు ఒంటరిగా లేరు.
లేరు, ఏ నాగరికత కూడా పూర్తి ఏకాంతంగా అభివృద్ధి చెందదు.
మరి వారి పొరుగువారెవరు? వాళ్లతో సంబంధాలు ఎలా ఉండేవి?
ఒకసారి మ్యాప్ను మనసులో ఊహించుకుందాం.
ఆహార సంస్కృతి రాజస్థాన్లో ఉంటే దానికి ఆగ్నేయంగా మధ్యప్రదేశ్లో నర్మదా నది ఒడ్డున మాల్వా సంస్కృతి ఉండేది.
మాల్వా సంస్కృతి.
ఇంకాస్త దక్షిణానికి మహారాష్ట్రలో గోదావరి బేసిన్లో జోర్వే సంస్కృతి ఉండేది.
అంటే వీరంతా ఒకరికొకరు పొరుగువారన్నమాట.
అవును, ఒకే కాలంలో వేరువేరు నదీలోయలలో వేరువేరు సంస్కృతులు వర్ధిల్లాయి.
సరే, వీరికి ఆ మాల్వా, జోర్వే సంస్కృతులతో సంబంధాలు ఉన్నాయని ఎలా చెప్పగలం? కేవలం కుండలు దొరికితే సరిపోతుందా?
కుండలు ఒక ముఖ్యమైన ఆధారం. కానీ అంతకంటే బలమైన ఆధారం కూడా ఉంది.
ఏమిటది?
ఆహార సంస్కృతిని కొన్నిసార్లు తామ్రవతి లేదా రాగి నగరం అని కూడా పిలుస్తారు.
తామ్రవతి?
అవును, ఎందుకంటే వాళ్ల నివాస ప్రాంతానికి దగ్గర్లో ఉన్న ఆరావళి పర్వత శ్రేణులలో రాగి గనులు విరివిగా ఉండేవి.
ఓ!
ఈ సంస్కృతి ప్రజలు రాగిని తవ్వితీయడంలో, దాన్ని శుద్ధి చేయడంలో అసమానమైన నైపుణ్యం కలవారు.
రాగిని శుద్ధి చేయడం అంటున్నారంటే అది కేవలం రాళ్లను తవ్వితీయడమే కాదు కదా?
కానేకాదు, రాగి గనుల నుండి ముడి ఖనిజం రూపంలో దొరుకుతుంది. దాన్ని కరిగించి మలినాలను వేరుచేసి స్వచ్ఛమైన రాగిని తీయాలి. ఈ ప్రక్రియనే స్మెల్టింగ్ అంటారు.
స్మెల్టింగ్.
దీనికి అధిక ఉష్ణోగ్రతలు, సాంకేతిక పరిజ్ఞానం కావాలి. ఆ టెక్నాలజీ ఆ రోజుల్లో ఒక సూపర్ పవర్ లాంటిది. గొడ్డళ్ళు, బాణాలు, గాదులు ఇలా ఎన్నో రాగి వస్తువులు ఇక్కడి తవ్వకాలలో బయటపడ్డాయి.
అంటే ఆ కాలంలోనే ఒక రకమైన ఇండస్ట్రియల్ హబ్ లాగా ఆహార్ ప్రాంతం ఉండేదంటారా?
ఖచ్చితంగా.
హరప్పా లాంటి పెద్ద నాగరికతలకు కూడా ముడి సరుకును సరఫరా చేసే ఒక కీలకమైన కేంద్రంగా వీరిని చూడవచ్చా?
ఆ అవకాశం చాలా ఉంది. హరప్పా ప్రజలకు కూడా రాగి అవసరం. వారికి రాజస్థాన్లోని ఖేత్రి గనులతో పాటు ఈ ఆహార్ ప్రాంతం కూడా ఒక ముఖ్యమైన రాగి వనరుగా ఉండి ఉండవచ్చు.
ఓకే.
ఇక మాల్వా, జోర్వే సంస్కృతుల విషయానికొస్తే వాళ్ల ప్రాంతాలలో రాగి అంత సులభంగా దొరకదు. కాని వాళ్ల స్థావరాలలో ఆహార శైలి రాగి పనిముట్లు దొరికాయి.
ఓ!
దీన్ని బట్టి మనం ఒక వాణిజ్య మార్గాన్ని ఊహించుకోవచ్చు.
అవును.
అంటే ఆహార్ ప్రజలు తమ దగ్గరున్న రాగిని ఎగుమతి చేసి బదులుగా తమకు కావలసిన వస్తువులను దిగుమతి చేసుకునేవారు. ఒక రకమైన వస్తుమార్పిడి పద్ధతి. మరి వారు ఏమి దిగుమతి చేసుకునుండొచ్చు? ఆ ఇది చాలా ఆసక్తికరమైన ఊహ. ఉదాహరణకు మాల్వా సంస్కృతి వాళ్ల ప్రత్యేకమైన మట్టి పాత్రలకు, వ్యవసాయ ఉత్పత్తులకు ప్రసిద్ధి.
అవును.
బహుశా ఆహార ప్రజలు రాగి పనిముట్లను ఇచ్చి మాల్వా ప్రాంతం నుండి ఆహారధాన్యాలు లేదా అందమైన కుండలను తెచ్చుకుని ఉండవచ్చు.
ఓకే.
అలాగే విలువైన రాళ్లు, పూసలు వంటివి కూడా ఈ వాణిజ్యంలో భాగమై ఉండవచ్చు. ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితమే ఏర్పడిన ఒక సంక్లిష్టమైన అంతర్రాష్ట్ర సంబంధాల నెట్వర్క్.
అంటే వ్యవసాయం, పశుపోషణతో పాటు లోహ పరిశ్రమ, వాణిజ్యం ఇవన్నీ వాళ్ల ఆర్థిక వ్యవస్థకు రెండు బలమైన స్తంభాలుగా నిలిచాయన్నమాట.
నిజమే.
ఇదంతా వింటుంటే కేవలం రాతియుగం నుండి ఇప్పుడిప్పుడే బయటపడుతున్న ఆదిమ సమాజంలా కాకుండా ఒక సువ్యవస్థితమైన, ప్రణాళికాబద్ధమైన, చురుకైన సమాజం మన కళ్ళ ముందు కదులుతుంది.
నిజమే.
అయితే అసలు ప్రశ్నేమిటంటే, ఇంత నైపుణ్యం, వనరులు ఉన్న వీళ్లు హరప్పా నాగరికత అంత పెద్ద నగరాలతో కూడిన నాగరికతగా ఎందుకు మారలేకపోయారు?
అదొక మంచి ప్రశ్న.
ఇది చరిత్రకారులను ఇప్పటికీ ఆలోచింపజేస్తోంది. బహుశా వాళ్ల సామాజిక నిర్మాణం వేరుగా ఉండవచ్చు, లేదా భౌగోళిక పరిస్థితులు అనుకూలించలేదేమో.
ఈ రోజు మనం కొన్ని వేల సంవత్సరాల వెనక్కి వెళ్ళి రాజస్థాన్లోని ఆహార్ సంస్కృతి అనే ఒక అద్భుతమైన ప్రపంచాన్ని చూశాం. టైప్ సైట్ అనే పదం వెనక ఉన్న తర్కాన్ని అర్థం చేసుకున్నాం.
అవును.
వాళ్ల ట్రేడ్మార్క్ అయిన నలుపు ఎరుపు కుండల గురించి, కాల్చిన ఇటుకల వెనక ఉన్న సామాజిక వ్యవస్థ గురించి, రాగిని శాసించి ఒక పారిశ్రామిక శక్తిగా ఎదిగిన వాళ్ల నైపుణ్యం గురించి తెలుసుకున్నాం.
హ్మ్.
ఇది కేవలం కొన్ని చారిత్రక వాస్తవాల సమాహారం కాదు, ఒక ప్రాచీన సమాజం యొక్క ఆశలు, ఆకాంక్షలు, విజయాల కథ.
ముగింపుగా ఒక ఆలోచన. దాదాపు నాలుగు వేల సంవత్సరాల క్రితం గిలుందులో ఒక వ్యక్తి ఒక ఇటుకను తయారుచేసి కొలిమిలో పెడుతున్నప్పుడు అతను కేవలం ఒక గోడకు అవసరమైన రాయిని తయారు చేయడం లేదు.
అవును.
అతను తన కుటుంబానికి, తన సమాజానికి ఒక శాశ్వతమైన భవిష్యత్తును నిర్మిస్తున్నాడు. కేవలం తలదాచుకోవడానికి కాకుండా ఒక పటిష్టమైన, దీర్ఘకాలికమైన నివాసం కోసం వాళ్లు పడిన తపన ఆ చిన్న ఇటుకలో కనిపిస్తుంది.
నిజమే.
ఇంత ప్రాచీన కాలంలోనే ఇల్లు అనే భావనకు, స్థిరత్వానికి వాళ్ళు ఎంతటి ప్రాధాన్యత ఇచ్చారో అది తెలియజేస్తుంది. ఆ ఒక్క ఇటుక ఆనాటి సమాజం యొక్క సాంకేతిక పరిజ్ఞానాన్ని, వాళ్ల సామాజిక స్థిరత్వాన్ని, భవిష్యత్తు గురించి వాళ్లకున్న ఆలోచనను చెప్పకనే చెబుతోంది.
చరిత్ర మనతో ఇలాంటి చిన్న వస్తువుల రూపంలోనే మాట్లాడుతుంది.
మనం సరిగ్గా వినగలగాలి, అంతే.